ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, మన యొక్క ప్రపంచంలో స్పిరిచువల్గా డెవలప్ అవ్వాలనుకుంటున్న బిగినర్స్ సాధకులు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే అనేక రకాల వీడియోస్ అనేవి వారికి తారసపడడం జరుగుతుంది. వారికి తారసపడిన
వీడియోస్ని చూసి వారికి వారుగా
స్వయంగా సాధన ప్రాక్టీస్ చేయడం వల్ల అనేక రకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అలాగే సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు వారి యొక్క శరీర తత్వానికి ఏ సాధన అనేది సూటబుల్ అవుతుంది, అలాగే వారికి ఎటువంటి ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం తగ్గ సాధన ప్రాక్టీస్ చేయకుండా వేరే రకరకాల సాధనలు ప్రాక్టీస్ చేయడం వల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ని కూడా ఎదుర్కొంటున్నారు. అదే కాకుండా ఒక గురువు వద్దకు వెళ్ళి ఎటువంటి సాధన తీసుకోవాలి అనే విషయం పూర్తిగా వీరికి అవగాహన ఉండట్లేదు. అలాగే వెళ్ళిన గురువు సరైన గురువా లేక సరికాని గురువా అని పూర్తిగా ఎజంప్షన్ చేయలేక సాధన తీసుకోవడం వల్ల
అటు స్పిరిచువల్గా గ్రోత్ కాలేకపోతున్నారు, అలాగే భౌతికపరమైన జీవితంలో కూడా గ్రోత్ కాలేకపోతున్నారు.
కాబట్టి ఈరోజు నేను మనకు మనంగా స్వయంగా సాధన ప్రాక్టీస్ చేయడం అనేది సరైన పద్ధతి కాదా, అలాగే మన యొక్క శరీర తత్వానికి మనకు వచ్చే సమస్యలకి ఎటువంటి సాధన ప్రాక్టీస్ చేయాలి, సరైన గురువు సరికాని గురువు ఎవరు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో చెప్పబోతున్నానండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, పూర్తి వరకు చూసి విషయాన్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా మనకు మనం సాధన ప్రాక్టీస్ చేయడం అనేది సరైన పద్ధత కాదా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, ఒక వ్యక్తి అడవి ప్రాంతంలో ఉండే ఒక మారుమూల గుడికి వెళ్ళాలనుకుంటున్నారు. వెళ్ళాలనుకున్నప్పుడు అడవి ప్రాంతంలోకి ప్రవేశించాడు. ప్రవేశించగానే ఆ యొక్క గుడికి ఏ మార్గం వైపు వెళ్తే ఆ యొక్క గుడి తనకి తారసపడుతుంది అనే విషయం పూర్తిగా తనకు తెలియదు. అడవిలోకి వెళ్ళాడు. వెళ్ళగానే ఒక మార్గం నుంచి వెళ్తే అటుపక్క క్రూర జంతువులు ఉండే అవకాశం ఉంది, మరొక మార్గం నుంచి వెళ్తే పూర్తిగా దారి తప్పిపోయి తను ఏ ఏ ప్రదేశం నుంచి వచ్చాడో ఆ ప్రదేశానికి వెళ్ళేందుకు కూడా అవకాశం లేకుండా పోతుంది. అటువంటి పొజిషన్లో తను ఉన్నాడు. అప్పుడు తను ధైర్యం చేసి ఒక అడుగు తనకు తనగా వేశాడనుకో, ఒక పక్క కూరముఖాలకు చిక్కి మరణించే అవకాశం ఉంటుంది, మరో పక్క తన యొక్క గమ్యాన్ని కాకుండా వేరే గమ్యం వైపు వెళ్ళి పూర్తిగా దారి తప్పిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రయత్నం చేశాడు, వెళ్ళాడు అనుకుందాం. వెళ్తే అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ చాలా కష్టంగా ఆ యొక్క గుడికి వెళ్ళి ఆ యొక్క దర్శనాన్ని పొందడం జరుగుతుంది. కానీ చాలా కష్టపడాలి. ఆ యొక్క కష్టంలో తన యొక్క శరీరం అనేది చాలా రకాల ఇబ్బందులకి గురవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ కూడా తనకు ఎదురవుతాయి. అదేవిధంగా మనకు మనంగా సాధన స్వయంగా ప్రాక్టీస్ చేసేటప్పుడు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ యొక్క సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే, మనల్ని ఆర్థికంగా పూర్తిగా కిందికి లాగేస్తే, మానసికంగా పూర్తిగా మనం డిస్టర్బ్ అయిపోతాం. అలాగే సాధనలో కూడా పూర్తిగా డెవలప్ కాలేక ఏం చేస్తున్నామో ఏమవుతుందో మనకే తెలియక పూర్తి అయోమయ స్థితిని చేరుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి స్వయంగా సాధన ప్రాక్టీస్ చేయకూడదు. గురువుల యొక్క సమక్షంతో అదే సాధన ప్రాక్టీస్ చేస్తే, ఇప్పుడు మనం ఏ వ్యక్తి అయితే మాట్లాడుకున్నామో ఆ వ్యక్తి ఆ యొక్క గుడికి ఆల్రెడీ వెళ్ళి వచ్చిన వ్యక్తితో ఆయన కలిసి వెళ్ళాడనుకో, అతనికి దారి తప్పిపోయే అవకాశం ఉండదు, కోరుమొగల చేతిలో చిక్కి మరణించే అవకాశం ఉండదు. అలాగే వెళ్తున్న మార్గంలో చాలా సులువుగా వెళ్ళి చాలా సులువుగా వచ్చేయగలడు, దర్శనం చాలా తొందరగా పొందగలడు. అదేవిధంగా గురువుని మీరు పట్టుకుని వెళ్తే చాలా ఈజీగా మీరు ఆత్మ యొక్క అనుభూతిని పొందగలరు. అలాగే మీకు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ సమస్యల నుండి చాలా తొందరగా బయటపడి మీరు ఆనందంగా ఆరోగ్యవంతంగా ఉండడం జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు మనం మన యొక్క శరీర తత్వానికి ఏ సాధన అనేది సూటబుల్, ఎటువంటి సాధన ఎంచుకోవాలి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, సాధనలోకి వచ్చే వ్యక్తులు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి, మానసికమైన ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే వాళ్ళు. రెండు, శారీరకమైన అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు. మూడు, స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలనుకునే వాళ్ళు. ఈ మూడు రకాల కేటగిరీ వాళ్ళు సాధనలోకి రావడం జరుగుతుంది. మొదటగా మనం మానసికమైన ప్రాబ్లమ్స్లో ఉండేవాళ్ళు ఏ విధంగా ఉంటారు, వారు ఎటువంటి సాధన ప్రాక్టీస్ చేయాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, మనం ఏదైనా ఒక వర్క్ చేస్తున్నప్పుడు మనకు ఆ యొక్క వర్క్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏం చేస్తున్నా నాకే తెలియదు, నా జీవితం ఏంటి ఇలాగ అయిపోయింది, నా జీవితం ఇంకింతేనా, ఛీ నేను ఏం చేసినా నేను అనుకున్నది సరిగ్గా చేయలేకపోతున్నాను అని పదే పదే బాధపడే వ్యక్తులు పూర్తిగా మానసికంగా డిస్టర్బ్ అయ్యారని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ప్రతి చిన్నదానికి కోప్పడడం, ప్రతి చిన్నదానికి చిరాకు పడడం, ఏంట్రా ఇదంతా, ప్రతి ఒక్కరూ నాకు వ్యతిరేకంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు నేను చెప్పింది వినట్లేదు అన్నట్టుగా భావన చేసేవాళ్ళు కూడా మానసికంగా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. అలాగే ప్రతి దానికి భయపడుతూ ఉంటారు. వాళ్ళకి చిన్న సంఘటన జరిగినా సరే అమ్మో ఏదో జరిగిపోతుంది, అమ్మో ఏదో అయిపోతుంది, ఇదేంటి ఇలా అయింది, ఇదేంటి ఇలా జరిగింది అని ప్రతి దానికి భయపడుతూ ఆందోళనగా కంగారుగా బతుకుతూ ఉంటారు. వీళ్ళంతా కూడా మానసికమైన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు. అలాగే అనేక రకాల ఆలోచనలతో సతమతం అవుతూ ఉంటారు.
వీళ్ళంతా కూడా మానసిక ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళే. వీళ్ళందరూ కూడా మనసును కంట్రోల్ చేసే సాధన ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే వీరి యొక్క మనసు అనేది అదుపులో లేకపోవడం వల్ల వీరికి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాబట్టి ఆ యొక్క మనసుని కంట్రోల్ చేయాలి. ఆ యొక్క మనసుని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? ఆ యొక్క మనసుని కంట్రోల్ చేసి సాధన ప్రాక్టీస్ చేయాలి. ఆ సాధన ఏంటి? శ్వాస. శ్వాసను పట్టుకుంటే మనసు కంట్రోల్ అవుతుంది. ఎందుకు కంట్రోల్ అవుతుంది? మనసు అనేది శ్వాస ద్వారా ఏర్పడింది కాబట్టి. మరి శ్వాసకు సంబంధించిన సాధనలో ఏ సాధన ప్రాక్టీస్ చేయాలంటే ప్రాణాయామ సాధనలు ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే కొన్ని కొన్ని బలమైన ప్రాణాయామ సాధనలు ఉంటాయి క్రియాయోగంలో, ఆ యొక్క సాధనలు మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల మన యొక్క మనసు అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. మనకు ఎటువంటి ఆలోచనలు లేకుండా మనం పూర్తిగా మనసు అనేది స్థిమితమై మనం ప్రశాంతంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాణాయామ సాధనలు ప్రాక్టీస్ చేయాలి. అలాగే కొన్ని కొన్ని ముద్రలు, కొన్ని కొన్ని ఆసనాలు ఉంటాయండి. అవి కూడా మనం ప్రాక్టీస్ చేసినట్లయితే పూర్తిగా శరీరం అనేది మన యొక్క అదుపులోకి వచ్చి మనం ఏ విధంగా అయితే కోరుకుంటున్నామో అదే విధంగా మన యొక్క జీవితం అనేది ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం శారీరకమైన అనారోగ్య సమస్యలు ఉండే వ్యక్తులు ఏ విధంగా ఉంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి యొక్క శరీరం బాగా బలహీనంగా ఉండడం, అలాగే శరీరంలో ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంటుంది, మా థైరాయిడ్ సమస్యని, అలాగే శ్వాస సరిగ్గా అందకపోవడం అని, అలాగే మలబద్ధకం అని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని, కాళ్ళు నొప్పులని, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళందరూ కూడా శారీరకమైన అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళే. వీరు మొదటగా వ్యాయామాలు ప్రాక్టీస్ చేయాలి. దాని తర్వాత కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ ఉంటాయి, ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయాలి. దాని తర్వాత కొన్ని సాధనలు ఉంటాయి, ఆ సాధనలు ప్రాక్టీస్ చేయడం ద్వారా పూర్తిగా వీళ్ళు వీళ్ళ యొక్క శరీరంలో ఉండే అనారోగ్య సమస్య నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే అటు ఆధ్యాత్మికంగా ఇటు శరీరాన్ని దృఢత్వం చేసుకుని సాధనలో ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. వీరు వ్యాయామాలతో పాటు ఎప్పటికప్పుడు విచారణ చేయడం ద్వారా కూడా చాలా తొందరగా వీరు ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క అనారోగ్యానికి కారణం ఏంటి అని మూలాన్ని తెలుసుకొని దానికి సంబంధించిన ఆహారాన్ని పూర్తిగా అవాయిడ్ చేస్తూ మంచి ఆహారాన్ని తీసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. ఇప్పుడు మనం స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలనుకునే వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నించేద్దాం. స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలనుకునే వాళ్ళు స్పిరిచువల్కి సంబంధించిన ఏ ఒక్క విషయం విన్నా సరే చాలా తొందరగా వారిలో ఏదో తెలియని ఒక తపన ఏర్పడుతుంది. అలాగే ఎవరైనా గురువులు కనిపిస్తే వారిని అడిగి స్పిరిచువల్గా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి, ఏ విధంగా అడుగులు వేయాలి, ఏ విధమైన సాధన ప్రాక్టీస్ చేయాలి అని వాళ్ళని అడగడం, రకరకాల క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకోవడం, అలాగే ఏ సాధన ప్రాక్టీస్ చేయాలి, ఏం చేయాలని చాలా తొందరపడుతూ ఏదో సాధన ప్రాక్టీస్ చేసేందుకు. అలాగే వీరికి సాధన మీద తప్ప మిగిలిన ఏ విషయంపైన కూడా ఇంట్రెస్ట్ ఉండదు, అన్ని విషయాలపైన వైరాగ్యంతో ఉంటారన్నమాట వీళ్ళు స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలనుకునే వాళ్ళు.
వీరు కుండలినికి సంబంధించిన సాధన ప్రాక్టీస్ చేయాలి. అయితే ఈ కుండలినికి సంబంధించిన సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు వీరు మొదటగా శరీరాన్ని బలోపేతం చేయాలి, మనసును బలోపేతం చేయాలి. ఈ రెండు కూడా బలహీనంగా ఉంటే వీరికి మానసికమైన శారీరకమైన అనారోగ్య సమస్యలు వచ్చేందుకు అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి శరీరాన్ని బలోపేతం చేయాలంటే వ్యాయామాలు చేయాలి, మనసును బలోపేతం చేయాలంటే ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయాలి. రెండు ప్రాక్టీస్ చేసి దాని తర్వాత కుండలినికి సంబంధించిన సాధన ప్రాక్టీస్ చేయాలి. అంటే ఈ మూడు రకాల కేటగిరీలో ఉండే వ్యక్తులు మ్యాక్సిమం వీళ్ళకి ఈ మూడు రకాల సాధనలు వస్తాయి. ఏంటి? వ్యాయామాలు వస్తాయి, ప్రాణాయామాలు వస్తాయి, అలాగే సాధన వస్తుంది. కానీ ఎటువంటి వ్యాయామాలు ప్రాక్టీస్ చేయాలి, ఎటువంటి ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయాలి అనే విషయం వీరు ఏ గురువునైతే ఎంచుకుంటారో ఆ యొక్క గురువు ఇతనుకున్న ప్రాబ్లంకి అనుకూలంగా ఆ యొక్క ప్రాణాయామాలని, ఆ యొక్క ఎక్సర్సైజెస్ని, ఆ యొక్క సాధనని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఏ గురువు సరైన వారు అనే విషయాన్ని మనకు ఎలా తెలుస్తుంది? మనం ఒక ప్రాబ్లంతో గురువు వద్దకు వెళ్ళగానే ఆ యొక్క గురువు గారు మనల్ని చూడగానే మనకు ఆ యొక్క ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఆ ప్రాబ్లంకి మూల కారణం ఏంటి అనే విషయాన్ని ఆయన మన యొక్క మాటల ద్వారా విశ్లేషణ చేసి మనకు ఆ యొక్క సమస్యని చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క సమస్య నుండి బయటపడాలంటే ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, ఎటువంటి లైఫ్ స్టైల్ని మనం పాటించాలి, ఏ విధమైన సాధన ప్రాక్టీస్ చేయాలి అనే విషయాన్ని చాలా చక్కగా సూక్ష్మంగా మనకు వివరించడం జరుగుతుంది. అదే సరికాని గురువు దగ్గరికి వెళ్తే ఈ విషయాల గురించి పూర్తిగా ఆయన వివరించలేరు. ఏదైనా ఒక విషయం గురించి చెప్తున్నప్పుడు దాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. ఆయన డైవర్ట్ చేస్తూ మరొక విషయంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు అతను సరికాని గురువు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. లేకపోతే పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉదాహరణకి ఏ విధంగా ఉంటుందంటే ఆ యొక్క పెను ప్రమాదం అనేది ఒక వ్యక్తి యూట్యూబ్ ఛానల్లో చూసి వైద్యం నేర్చుకున్నాడు అనుకుందాం. ఒక వ్యాధికి ఎటువంటి ట్యాబ్లెట్లు ఇవ్వాలి, అలాగే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు డాక్టర్ వద్దకు వెళ్తారు, అలాగే ఆ యొక్క ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి అనే విషయాన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నాడు. దాంతోపాటు గుండె ఆపరేషన్ ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాడు. తనకి ఫిజికల్గా ఒక డాక్టర్ వద్దకు వెళ్ళి ఆ యొక్క ఆపరేషన్ ఎలా చేయాలి ఆ యొక్క తను నేర్చుకోలేదు. ప్రతిదీ కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాడు. నేర్చుకుని ఒక హాస్పిటల్ పెట్టాడు. పెట్టగానే ఆ యొక్క వ్యక్తి వద్దకు వెళ్ళి మనం హార్ట్ ఆపరేషన్ కానీ అలాగే ఈ యొక్క వైద్యం కానీ మనం తీసుకుంటామా? తీసుకోం. తీసుకుంటే ఖచ్చితంగా ప్రాబ్లంలో మనం పడతాం. అదేవిధంగా సరైన అవగాహన లేని గురువు వద్దకు వెళ్ళినప్పుడు మనం ఖచ్చితంగా ప్రాబ్లంలో పడేందుకు వందకి వంద శాతం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి గురువుని ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి. ఓకేనండి, నేను అందించబోతున్న క్రియాయోగ సాధనలో సాధకులకి మానసికమైన ప్రాబ్లమ్స్ వస్తే ఆ యొక్క ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలి, శారీరకమైన అనారోగ్య సమస్యలు వస్తే ఆ యొక్క అనారోగ్య సమస్యలకి ఎటువంటి సాధన ప్రాక్టీస్ చేయాలి, అలాగే మానసికమైన సమస్యలు ఉన్న వ్యక్తులకి మోటివేషన్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా తొందరగా ఆ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడేందుకు మార్గాన్ని చూపించడం జరుగుతుందండి. అలాగే శారీరకమైన అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, ఎటువంటి ఆహారం తినకూడదు, ఎటువంటి ఆహారం తినాలి, ఏ విధంగా లైఫ్ స్టైల్ని వాళ్ళు డిజైన్ చేసుకోవాలి అనే విషయాన్ని బోధిస్తూ వారి యొక్క భౌతికపరమైన జీవితంలో అలాగే స్పిరిచువల్ జీవితంలో ఏ విధంగా గ్రోత్ అవ్వాలి అనే ప్రతి విషయాన్ని కూడా
వారికి వివరిస్తూ.
ప్రోత్సహించడం జరుగుతుందండి. తద్వారా అనేక రకాల ఫలితాలను వాళ్ళు పొందడం జరిగింది. మీరు కూడా ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తద్వారా వీడియో అనేది చాలా ఎక్కువగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.